చూడండి, ఇది జిగ్జాగ్. ఇది వచ్చేసి మహాగని వుడ్. చాలా సాఫ్ట్గా సాలిడ్గా ఉంటుంది. స్మూత్ ఫినిషింగ్. వుడ్ అయితే చాలా హైలైట్గా ఉంటుంది. ఏమంటే ఒక 6 నెలలు ముందు తెచ్చి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నామంటే సింక్ అయిపోతుంది. సింక్ అయిన తర్వాత వుడ్ ఇట్లా తగ్గుతుంది సైజు. సింక్ అంటే ఇట్లా పచ్చిది వేసినామంటే ఉబ్బుతుంది. కాబట్టి ఆరబెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇది స్మూత్నెస్, బెండ్ పోదు. వుడ్ చాలా బాగుంటుంది. ఫినిషింగ్ సూపర్గా వస్తుంది. దీంట్లో డోర్లు తయారు చేస్తాం. తర్వాత చూడండి, చాలా బాగుంటుంది. వుడ్ అయితే ఎక్సలెంట్.